బట్టలు తీసి ఫోటోలు తీసి వెబ్‌సైట్ లో పెడతావని బెదిరించి మన కాళ్ళు పట్టుకునేలా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి ఇచ్చసావా బయ్యా వెబ్‌సైట్ లో పెట్టా ససర్ గారు నిజంగా గ్రేట్ నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు నాకు డౌట్ ఏ పాజిటివ్ బయ్యా నీ క్లాస్ అయదయ్య నీ మందు తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన అంటే నీకోసం పార్టీ Arrange చేస్తే నువ్వు తాగనంట ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు ఇప్పుడు అయితే రెండో సారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందర మాస్టర్ డాక్టర్ గారు జోస్ సంక్ ఎన్నికలు ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం అవుతారు ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను నీకు దండం పెడతాను ఎలాగే నువ్వు తాగాలయ్యా తాగాలి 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 మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను పాలు పెరిగేటి ఇప్పుడు ఎక్కడ తెస్తామయ్యా పోనీ జ్యూస్ తాగుతావా జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ ఇప్పేస్తాను అరే చాలరా పోయిని భయ్యా దెబ్బకి గిలగిల కనుకోవా ఏయ్ జ్యూస్ లో మంది కలుపుతారు ఎవరికి ప్లాన్ చేశారు నీకు మా ప్లాన్ కావాలా నీ పాస్పోర్ట్ కావాలా ప్లాన్ మీరు ఉంచుకొని పాస్పోర్ట్ అయితే నోర్ముసర్ కూర్చో ఏలా చూసు థ్యాంక్ యూ సార్ మీరు కూడా తాగండి వాట్ వెంక బాటిల్స్ బాటిల్స్ తాగేస్తాను అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టరా తాగితే కనిపిస్తానన్నాడు కదా ఓ వాట్ వెంకీ వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి శైలజ ఓ స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం నా హాబీ పైగా వయసులో ఉన్నాను

తీసిరేది తీసిరే దాదురు స్టూడెంట్ టీసీ అడిగితే కసరు కట కసరు కట కసరు కట కసరు కట ఒనలు ఇచ్చేసా తీసుకో ఇచ్చేసా చాలా నా మీద కొడు కసరు కొట్ట కసరు కట కసరు ఏ కసరు మేనేజ్ లేకుండా బిపి వచ్చినోడ లగా బిపి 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 డాక్టర్ అంకుల్ నేనే డాక్టర్ అంకుల్ ని కాదు ను నా డాక్టర్ అంకుల్వే కాదు డాక్టర్ అంకుల్వే వే కాదు అని చెప్తున్నాను కదా ఉప్పుగోర బాబు లేకపోతే చంపేసలే ఉన్నాడు సేస్ మ్యాన్ ఓకే నేను నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరి హాస్పిటల్కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసాడు సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ ఆర్ ద గ్రేట్ జోసెఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడు అంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్ నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు గుటర్ చెప్పాడు నన్ను దానికి సమాధానం చెప్పకుండా ఆ మధ్య నిత్తి మీద కొబ్బరికాయ పెడి కదా మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నావా అవును

చేత కొట్టేశాడు భయ్య ఎవరు వచ్చినా తలుపు మాత్రం తీయొద్దు రాత్రి పోయి అలా షరఫ్ షరఫ్ చేసావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ ఏం చేశాను అయితే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ డాక్టర్ అంకుల్ భక్తులు కదా అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడానికి నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేంటి ఇంకెప్పుడు అలాంటి చూస్తా గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అదే నేను చెప్పింది చూడవే నువ్వు ప్రేమించేట్లయితే తెలుసుకోవడం ఎంత కూల్గా ఉన్నాడో ఓకింగ్ యూ రియలీ గ్రేట్ ఎందుకండి మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచయం అవడం ఐ ఆం రియల్లీ లక్కీ

మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారని నమ్మకంతో మావయ్య బ్యాంక్ ఇన్ ఫిల్మ్ ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాళ్ళు లేరమ్మా ప్రోగ్రామ్ ఉండడానికి బిర్లేదు వెళ్ళారు నాకు బాడీ పెన్సిల్ నేను వెళ్ళకపోయినా నచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మావయ్య ఫోన్ చేశారు తాతయ్య అకౌంట్లో బాగాలేదంట అదేనమ్మా ధ్యాన్ సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంకి సారీ చెప్పు తర్వాత నీ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆపని మీదే ఉన్నన్నా రేపే చెంగల రాయడి స్పాట్ హ్యాపీగా ఉండు ఉంటానా ఏంటి చెంగల రాయణ్ని చంపుతున్నావా ఎందుకు అవడ అవకని సంబపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురువారండి దగ్గర అడ్వాన్స్ తీశాను జైల్లో ఉన్న గురువారటికి సిమ్ కార్డ్ Arrange చేసినది నేను ఎందుకో తెలుసా బయట ఉన్న వాని కుక్కల్ని నరకడానికి హలో తప్పైపోయింది నిన్నిడియనా నిన్నిడి చేస్తే అన్నేలా బతుకుతాడు హలో సనమరా సనమరా వచ్చినావమ్మాసానని అనుకోలేదు తల్లి నేను పోయేలాగా నువ్వు బావని పెళ్లి చేసుకుంటే చూసావను అమ్మా బావని పెళ్లి చేసుకుంటా చేసుకుంటుంది మావ్యా తమ్ముడు మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయినా చుచుచుచు బావా అసలే నీకు ఒంట్లో బాగలేదు మందులు వేసుకోకుండా మంది వేస్తున్నావేంటి నాకు మందు లేరా ఉక్కు లెక్కుంటే పూజమ్మని భద్రపద పెళ్లి గుప్పించడానికి ఈ నాటక వాడినా దానికి నాటక ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లు ఉన్న ఈ యదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటారా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రామానుజం అవును సార్ మీ అమ్మగారు మేనర్కమేగా అలాగనే పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం ఆయమిదే దానికి భద్రంతో పెళ్లి చేస్తే ఆమెతో పాటు ఆస్తి గుడికి బలకాటాని అది లెక్క నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు రికవరీ ఆఫీసర్ జాన్సన్ గార్డు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నపేని ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదు మెల్లగా చెప్తావేంటే ఏదో ఉన్నా పూజకు ఫోన్ ఇస్తారా తనకి ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఈవెంట్ వదిలి గారు చాలా అర్జెంట్ పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి చెయ్యి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రే ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రే

ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయ టికెట్ వేసి తీసుకొచ్చేయండి టిక్కెట్స్ వేసి తీసుకురావడానికి అది మా అత్తోరిల్ అనుకుంటున్నావా అత్తోరిలే కదా భయ అత్తోరిలేరా కానీ అక్కడ నాయళ్ళు ఉన్నారురా సార్ ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చేసామండి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను తరగతి పెళ్లి కూడా పెళ్ళ ఈ పెళ్లి పూజ ఒప్పుకుందా పెద్ద లాయర్ల క్వశ్చన్ చేస్తామండి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నాను అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను పూజ వాడిని ఇంకా లోన్ చేస్తుందన్న మబ్బులోనే వచ్చింది చావు దెబ్బ కొట్టాలి వీడిని వాడుకుని పూజ అక్కడి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తిరుతుంది నాకు తెలుసు అంత సాహసం చేస్తావని నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్లతో అని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోటలు నువ్వా ముక్కు పచ్చలారాన్ని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఈ వెంకీ గారి ఇంట్లో లగేజ్ పెట్టిస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటండి మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది ఇప్పుడు తన కనిచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతుంది అందుకే నేను మీకు అర్థమైంది కదా ఆ అర్థమైంది మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసా అనుకో వాళ్ళ పప్పాని స్మశానానికి ప్యాక్ చేస్తా ఊరుకోరా అవే మాటలు డాడీ ఫస్ట్ ఏ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది అదే తీసుకో అయ్యా పూజే మూల నాయన దేవుడు అసంటోడు ఆయన మిమ్మల్ని కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడు బిడ్డకి అన్యాయం చేయకండి చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది నాకే సలహాలు ఇస్తాను భైరాగిడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినాడో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్షలు మీచ్చినావా చాలా మచ్చి పని చేసినావు బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదైనా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరికి పంపిస్తాను అన్నావు గుర్తుందా గుర్తు లేకేమురా అట్టే వధువులే చానా ఆనందంగా ఉంది బావా మనుషు దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు వెళ్తున్నాను

కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది ఏనా మనం అవుతుంది సార్ ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాక ఉందన్నావు కాగితం మీద ఉంటాది పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తర్స నీకు రావేవి నీలా ఆలోచించడానికి నీ కత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు ఇచ్చి పెళ్లి చేశాము అక్కతో పాటు ఆవును తోలుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆవిళ్ళిపోయింది తర్వాత అక్కెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి మతాల్ని దగ్గర పెట్టుకొని నాకు పెళ్ళి పెటాకులు లేకుండా చేసి టీనేజ్లో వచ్చి నన్ను వోల్డేజ్లో తీసుకొచ్చాను కా నాకు నిస్తున్నది ఏమంటారా చెండాలుడు కొని తినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదంతక్కువ ఎదవా గేదె కుమ్ములు తీసేసట్ట ఆ పేషెంట్ రా దడ్దప్ప కొట్టేదవా ఏ ప్రోషేదవా సార్ గంగి గోవులు నాలో గౌడు గేదెలంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నభై ఏళ్ళు నడకుండా మనంచం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేము రా ఇది నీకు తప్ప గారు మీరా రే ఎడిది సంబంధించాలా సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటమే ఇక్కడ మెలకు కావడంలో మర్డర్ చేస్తారు ఇలా పగటి కళ్ళ కన్నా ఉంటే కళ్ళలో కనుమూస్తావు అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి ఓడి ఎలా అరిపెట్టినట్టు అరిపెట్టారు అవి పగలు కొట్టి బాంబులో పెడతారు చేస్తారు ఏంటి పొగలు వస్తున్నాయి సాంబారా సాంబార్ కదా సారా నాట్ సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తిని రెండో చేయడం వచ్చిందని వాడు చేయి అనుకున్నాడు ప్రసాద్ గారు ఇక్కడ మామూలులో ఉండరు ఉండలేరు కూడా అడుచుడు జమ్మలముడు జనార్దన్ యాభై మర్డర్లు చేశారు చూడు వీడు రాజంపేట రవి స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాడు అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్ గా నాకు చూడము స్పాంటినిస్ గా ఇది వస్తే చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన వాళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీతనే వరకు దీని పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం లో ఉంటారు నీకే తిండి దండగర్ ఉంటంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్లు కదిపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికో లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చే మరి ఆ అభిరువు నించో పెట్టి మా టత్తా వెవి రా రబీడా కూర్చో పెట్టి తెచ్చుకుని ఆ ఊరికి పెట్టి పైకెళ్లినో మర్యాద

నీ నా పెరిగి తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాటితో తర్వాత మాట్లాడుకుందాం

ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు అక్కడికి ఒక ఐడియా తో చెప్పాను ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పావు వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్రీ మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదంటే అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చావేంటి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకు తీసుకెళ్తానికి నేను ఏమైనా ఆంజనేయం ఉండా వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలుసునడు పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడిని నేసుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికీ పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గినీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడాడుతున్న మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా ఆ అది ఆ అలా నవ్వుతూ ఉండండి రణి ప్రసాద్ గారు బిల్ తీసుకుందాం రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేంటట దట్ ఇస్ ద మ్యాజిక్ ఆఫ్ లవ్ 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 నాన్ స్టాప్ కలలు పంటున్నా నాన్ స్టాప్ Scrap am chili, oh hello, we heard it's done, ఇవ్వసే లాలిగా జోలగా పాడని సిద్ధని ఓ చాయ్ మామిని ఎదుగు పంచనివ్వని స్పర్శని లేదా కూతగా అల్లుకోదని అందాన్ని సరేనని అన్నానని లా చూపేద అంటే వాడు వచ్చేసాడు అదే మీ అయితే ఇప్పుడు ఏం చేద్దామంటామంటే వాడు మరి పూజ తీసుకుని వెనకాయలు వచ్చేసాయి అయితే బాబు పెద్ద మిమ్మల్ని రమ్మన్నారండి మిమ్మల్ని రమ్మంటున్నారంటే వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పశ్చిమ దిశలకు ఏదో కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను ఇన్ని రాయుడిని కాదు వచ్చినా ఏంటి రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ సార్ గొప్ప కూడా అయినాడు గట్న ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంతరం అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారా అంకెల్ మంచిగా ఉన్నా ప్రణీత్ అంటే ఎవరి పిల్లగానే నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పగలరా నేను చెప్పండి నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తారు అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైస పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ముఖ్యమో చెప్పురా అవును ప్రణీత బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకో ఇది బాగుంటాది దొలకపోయి అంబలు తాగించిరాపోయి బాబు నేను